హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మగా ఉండే దోసకాయ పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ శాతం అయితే చాలా మటుకు దోసకాయ పచ్చడి అనేది ప్రిపేర్ చేయరండి, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే దోసకాయ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇది ఎక్కువ శాతం సాంబార్లో వేస్తుంటారు కదా. ఈరోజు అయితే మనం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ రెండు దోసకాయలు తీసుకొని పొట్టు తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక లోపల ఉన్న గింజలు మొత్తం తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అందులో మళ్ళీ ఇంకొంచెం చిన్న ముక్కని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా మీకు స్పైసీకి తగ్గట్టు తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి అన్నంలోనే కాకోకుండా ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. దీంట్లోనే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. చింతపండు కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి మనకి పచ్చిమిర్చితో పాటు. పచ్చిమిర్చి అనేది చక్కగా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు చల్లార పెట్టేసుకుందామండి. చాలా క్విక్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మనకు ఒక ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. దీంట్లోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్నవి రెండు అల్లం ముక్కలు వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు మీరు ఎప్పుడు వేసి ఉండకపోవచ్చు, కానీ ఒక్కసారి అయితే దోసకాయ పచ్చడిలో చిన్న చిన్నవి రెండు అల్లం ముక్కలు వేసి చూడండి, టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. అలాగే దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇదంతా ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మట్టుకు అస్సలు యాడ్ చేయొద్దండి. మనకి దోసకాయ అనేది నీరులాగా ఉంటుంది కాబట్టి పల్చగా అయిపోతుంది. వాటర్ మట్టుకు అస్సలు యాడ్ చేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ముందు గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అస్సలు గ్రైండ్ చేసుకోవద్దండి, కొంచెం కచ్చపచ్చలాగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, అవి మట్టుకు పక్కన పెట్టేసుకొని కొంచెం పెద్దగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం కచ్చపచ్చ ఉండే విధంగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి దోసకాయ పచ్చడి అనేది కమ్మగా చాలా బాగుంటుందండి. మిక్సీ చేసుకున్నాం కదా, ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు దీంట్లో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇంకా మనకి వేరే కూరలతో పనే ఉండదండి. ఈ పచ్చడితోనే అన్నం అంతా తినేస్తాము. నిజంగా కడుపు నిండా తింటామండి, అంత బాగుంటుంది. మనకు మధ్య మధ్యలో చిన్న చిన్నగా కట్ చేసుకుని దోసకాయ ముక్కలు వేసుకున్నాం కదా, పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకొని తాలింపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ తాలింపు అనేది చక్కగా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళలో తాలింపును వేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా కేవలం ఐదే ఐదు నిమిషాల్లో చక్కగా అన్నంలోకైనా ఇడ్లీ ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి దోసకాయ పచ్చడి అనేది. తప్పకుండా ట్రై చేసేయండి మరి. Bye bye friends.